రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో అనంతపురం జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ అనంతపురం జిల్లా నుంచి ఎనిమిదికి ఎనిమిది స్థానాలు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి పోటీ చేసిన తెలుగుదేశం పార్టీనే కైవసం చేసుకుంది. అయితే కొత్తగా ఏర్పడ్డ అనంతపురం జిల్లాలో మాత్రం ఎనిమిది స్థానాలు టీడీపీనే పోటీ చేయడం జరిగింది కూటమి తరపున. జనసేనకి బీజేపీకి ఒక ఒకటంటే ఒక సీటు కూడా కేటాయించలేదు. అదేవిధంగా మొదటి నుంచి ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న విషయం తెలిసిందే. రాజశేఖర్ రెడ్డి ప్రభంజనంలోనూ తెలుగు అనంతపురంలో తెలుగుదేశం పార్టీ తన పట్టును నిలుపుకుంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ హవా ముందు అనంతపురం క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. అయితే ఈసారి మాత్రం దానికి విరుద్ధంగా ఎనిమిదికి ఎనిమిది స్థానాలు తెలుగుదేశం పార్టీనే కైవసం చేసుకుంది. అందులో నియోజకవర్గాల వారీగా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాల్వా శ్రీనివాసులు నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. పయ్యావుల కేశవ్ ఉరవకొండ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచారు. గుమ్మనూరు జయరాం గుంతకల్లు నుంచి పోటీ చేసి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో గెలిచారు. జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి నుంచి పోటీ చేసి ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచారు. Singanamala S C reserved constituency Bandaru Sravani Telugu Desam party తరఫున పోటీ చేసి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచారు. అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన దగ్గుబాటి వెంకటప్రసాద్ ఇరవై మూడు వేల ఇరవై మూడు ఓట్ల మెజారిటీతో గెలిచారు. కళ్యాణదుర్గం నుంచి పోటీ చేసిన తెలుగుదేశం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. రాప్తాడు నుంచి పోటీ చేసిన పరిటాల సునీత మెజారిటీ ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. అయితే పరిటాల సునీత మాత్రం గత ఎలక్షన్స్లో గెలవడం జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో మెజారిటీ మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తుంది. పరిటాల కుటుంబానికి కంచుకోటగా ఉండేది పరి రాప్తాడు నియోజకవర్గం. అటువంటి రాప్తాడు నియోజకవర్గంలో పరి పరిటాల సునీత మెజారిటీ తగ్గడం అనేది పార్టీ అధినాయకత్వానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మొత్తానికి కొత్తగా ఏర్పడ్డ అనంతపురం జిల్లాని తెలుగుదేశం పార్టీ పసుపుమయంతో నింపేసింది. గత ఎన్నికల్లో జేసీ కుటుంబం నుంచి పోటీ చేసిన జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది. అయితే ఈసారి మాత్రం ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది.